నమః. హరి ఓం. శ్రీ రుద్రనమకం నుంచి దశమ అనువాకం, దాని భావాన్ని తెలుసుకుందాం. హరి ఓం. ద్రాపే అందసస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మాభేర్మా రోమో ఏషాం కించనామమతు యాతే రుద్రశివాతను శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయానో మృడజీవసే ఇమాగుం రుద్రాయ తవసేకపర్ధినే క్షయద్వీరాయ ప్రభరామహేమతిం. యదానస్యమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం మృడానో రుద్రతనో మయస్కృధిక్షద్వీరాయ నమసా విధేమతే యచ్చంచ యోశ్చామనురాయ జేపిత తదస్యామా తవ రుద్ర ప్రణీతౌ మానో మహంతముతమానో అర్భకం మాన ఉక్షంతముతమాన ఉక్షితం మానవధిపితరం మోత మాతరం ప్రియా మానస్తనువా రుద్ర రీరిషః మానస్తోకే మాన ఆయుషి మానో ఘోష మానో ఆస్వేషి రీరిష వీరాన్ మానో రుద్రభామితో వధిర్హవిష్మంతా నమసా విధేమతే ఆరాత్తే గోఘ్నవుత పురుషగ్నిక్షేద్వీరాయ సుమ్నమస్మేతే అస్తు రక్షాచనో అతి చ దేవా పృఖ్యదాచన శర్మ యచ్చద్విహర్హ స్తుహి శ్రుతం గర్తా సదం ఇవానాం మృగం నమేమముపహత్నుముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్యవపంతు సేనాః పరిణో రుద్రస్య హేతిర్వుణక్తు పరిత్వేషస్య దుర్మతిరఘాయోః అవస్థిరామగవద్భ్యనుష్టం మీడ్వస్తోకాయ తనయాయ మృడయా మీడుష్టమా శివతమా శివో నః సుమనా భవ పరమే వృక్ష ఆయుధం నిధాయ కృతిం వసాన ఆచర పినాకం బిభ్రదాగహి వికిరిద విలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగం హేతయో న్యుమసిన్యుపంతు సేనాః సహస్రాణి సహస్రదా బాహువోస్తవ హేతయః తాసామీశానో పరాచీనా ముఖాః కృతి. ఇప్పుడు ఈ అనువాకానికి భావాన్ని తెలుసుకుందాం. పాపులను నరకంలో శిక్షించే, భక్తులకు ఆహారాన్ని ఇచ్చేటటువంటి జ్యోతిస్వరూపుడవు, నీలకంఠుడవు, ఎరుపు వర్ణం కలిగినటువంటి వాడు అయిన ఓ దేవా, భక్తులకు భయము మృత్యువు ఇయ్యకు.
రోగముల నుండి కాపాడు. ఓ రుద్ర జగత్పాలక, జనన మరణాల నుండి ముక్తిని కలిగించే నీలో ఉన్న పార్వతీదేవితో కూడిన రూపాన్ని మాకు అనుగ్రహించవయ్యా. మేము ఎలా జీవించాలో అలా జీవించే వరం ప్రసాదించు. ఓ రుద్ర జగత్పాలక, జటాజూటాలు కలిగినటువంటి ధ్యానములో ఉన్న తపస్వి, వ్యాకులమైన మా మనస్సులను మీ మీదకు మరల్చు. నీ ధ్యానముతో మాకు గోవులకు సకల పాపాలు తొలగి శుభ శుభములు కలిగి ఆరోగ్యవంతులుగా అవుతాము. మరలా మాకు రోగాలంటూ రావు కదా. ఓ రుద్ర జగత్పాలక, మాకు ఆనందాన్ని కలిగించు, మోక్షం కలిగించే అవకాశాలు పెంచి పాపములు చేసే అవకాశాలు తగ్గించు. మాకు ఆనందము మోక్షము కలిగించుటకు నీకు మరోసారి మా ప్రణాళ ప్రణామములు. ఓ రుద్ర జగత్పాలక, వృద్ధులకు, స్త్రీలకు, పిల్లలకు, గర్భమునందున్న శిశువులకు కూడా తల్లిదండ్రులకు ఎప్పుడు హాని కలగకుండా చూడవయ్యా. మాకు ప్రియమైనటువంటి ఈ శరీరమునకు హాని కలగకుండా చూడు. ఓ రుద్ర జగత్పాలక, మా సంతానానికి కూడా శోకం కలగకుండా కాపాడు. ఆవులను అశ్వాలను కాపాడు. కోపాగ్నికి మా సేవకులను గురిచేయకు. నీకు పవిత్రమైన వస్తువులు నమస్కారములని సమర్పిస్తాం. ఓ రుద్ర జగత్పాలక, నీ భయానక తత్వం మాకు మా సేవకులకు దూరముగా ఉండుగాక. నీ శుభతత్వం మాతోనే ఉండుగాక. నీ కరుణ ఎల్లప్పుడూ మాతో ఉండాలి. మాకు సకల లోకాల సుఖాలు అందించు. ఓ మనసా, నీ హృదయకమలంలో ఉన్న నిశ్చయవనుడైన సింహములే శత్రువులను సంహరించే అమితమైన యశస్సు కలిగినటువంటి ఆ రుద్రుని ధ్యానం చేయుము. ఓ రుద్ర, నీ సైనికులచే మా శత్రువులను సంహరించు. రుద్రుని ఆయుధములు మా నుండి దూరముగా ఉండుగాక. శత్రు సంహారము చేయగల ఆ రౌద్ర రూపం మా నుండి దూరముగా ఉండుగాక. ఓ రుద్ర, నీ రుద్ర రూపమును మేము ప్రార్థించే హవనము సమర్పించే మా పట్ల శాంతింపచేయవయ్యా. మా పుత్ర పౌత్రాదులను కాపాడుము. భక్తుల కోరికలను తీర్చేటటువంటి అగ్రుడైనటువంటి ఓ రుద్ర, శుభవీక్షణములు కలిగిన ఓ రుద్ర, నీ అస్త్రములను వృక్షంపై ఉంచి పులిచర్మం ధరించి పినాకము అలంకరించుకుని మా వద్దకు శుభకరుడవై రావయ్యా. మాకు సంపదలు ఇచ్చే ఎరుపు వర్ణములో ఉన్న ఓ రుద్ర, నీకు మా నమస్కారం. నీ ఆయుధాలకి మా శత్రువులను నాశనం చేసేటట్లుగా చేయవయ్యా. వేల రకాల వేల ఆయుధాలు కలిగిన ఓ రుద్ర, నీ అస్త్రాలు మమ్మల్ని దాడి చేయ నీ అస్త్రాలు మమ్మలపై దాడి చేయకుండా ఉండునట్లుగా అనుగ్రహించవయ్యా. నీకు మా నమస్కారం. స్వస్తి.